హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము విద్యా దృక్పథంలోని స్వాతంత్ర పూర్వం విద్యా కమిషన్ యొక్క బిట్స్ చూద్దాము. ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడిగా ఇతన్ని పిలుస్తారు. విద్యా విధానానికి పితామహుడు ఎవరు? Charles Wood. మనం విద్య భారతీయ విద్యా పితామహుడిగా చార్లెస్ గ్రాంట్ అని పిలవడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఆధునిక భారతీయ విద్యా విధానం సూచించిన చార్లెస్ వుడ్ తన నివేదికను ఎప్పుడు సమర్పించాడు? తన నివేదికను పద్దెనిమిది వందల యాభై నాలుగులో సమర్పించడం జరిగింది. భారతీయ విద్యా లక్ష్యం బుద్ధి కుశలతతో నైతిక విలువలు పెంపొందించడం అని సూచించిన విద్యా కమిటీ ఏంటి? Charles Wood Charles Wood committee. దేశంలో ప్రైవేటు పాఠశాలను గ్రాంట్ ఇన్ ఎయిడ్ మంజూరు చేయాలని సూచించిన విద్యా కమిటీ మంజూరు చేయాలని సూచించిన విద్యా కమిటీ ఏంటి? ప్రైవేట్ పాఠశాలకి గ్రాంట్ ఇన్ ఎయిడ్ మంజూరు చేయాలని సూచించిన విద్యా కమిటీ కూడా వుడ్ తాకీద్గా చెప్పుకోవచ్చు. Sorry friends. ఈ క్రింది వానిలో చార్లెస్ వుడ్ కమిటీ సిఫారసులో సరికానిది గుర్తుపెట్టుకోండి. సరైనది, సరికానిది, ఇది చాలా మనం కన్ఫ్యూజ్ అవుతాం ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సరికానిది గుర్తించండి. అన్ని రాష్ట్రాల్లో విద్యాశాఖలను ఏర్పాటు చేయాలి. రాష్ట్రాల విద్యాశాఖలకు director of the public inspection నియమించాలి. దేశంలో ముఖ్య నగరాలు అయిన మద్రాస్, కలకత్తా, బొంబాయి విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలి. ఉపాధ్యాయ శిక్షణా సంస్థల్లో అధ్యాపకులను నియమించాలి. ఉపాధ్యాయులకి బోధన అభ్యాసన మరియు బోధనా సూత్రాలపై పరీక్షలు నిర్వహించాలి. ఈయన ఉపాధ్యాయుల శిక్షణా సంస్థల అధ్యాపకులు నియమించాలని కానీ ఉపాధ్యాయుల బోధన అభ్యాసన మరియు బోధనా సూత్రాలపై పరీక్షలు నిర్వహించాలని మాత్రం చెప్పలేదు. అంటే ఇవి సరికానివి. చార్లెస్ వుడ్ కమిటీ సిఫారసుల్లో ఈ రెండు సరికానివి అనమాట. అన్ని రాష్ట్రాల విద్యాశాఖలను ఏర్పాటు చేయాలని చెప్పారు. రాష్ట్రాల విద్యాశాఖలకు డైరెక్టర్ ఆఫ్ the public ఇన్స్ట్రక్షన్ని నియమించాలని చెప్పారు. దేశంలో ముఖ్య నగరాలైన మద్రాస్, కలకత్తా, బొంబాయి విశ్వవిద్యాలయాల్లో కూడా విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఈ మూడు కరెక్ట్. అంటే సరికానివి కదా మనకు కావాల్సింది, డిఈ రాంగ్ అనమాట. ఆధునిక భారతదేశంలో తొలి విశ్వవిద్యాలయ స్థాపన ఏ కమిటీ ఫలితం? ఆధునిక భారతదేశంలో తొలి విశ్వవిద్యాలయ స్థాపన ఏ కమిటీ యొక్క ఫలితం? షాడ్లరా, హంటరా, విశ్వవిద్యాలయ కమిషనా, చార్లెస్ వుడ్డా? చార్లెస్ వుడ్ యొక్క ఫలితం అనమాట. ఏ ఆధునిక ఏ ఆధునిక భారతదేశంలో సమగ్ర విద్యా విధానాన్ని ఏ ఆధునిక భారతదేశంలో సమగ్ర విద్యా విధానాన్ని సూచించింది చార్లెస్ వుడ్ కమిటీ, కరెక్టే. వుడ్ నివేదిక హెచ్ఆర్ జేమ్స్ భారతీయ విద్యా విధానంలో మాగ్నా కార్టాతో పోల్చాడు, ఇది కూడా కరెక్టే. మీరు ఎవరైనా చూసి ఉండకపోతే నేను వీడియో చేశాను ఫ్రెండ్స్ చార్లెస్ వుడ్కి సంబంధించి. స్వాతంత్ర పూర్వ విద్యా కమిషన్లలో హంటర్ కమిషన్ చేశాను, చార్లెస్ వుడ్ కమిషన్ చే చార్లెస్ వుడ్ గురించి చెప్పాను, వుడ్ తాకీద్ గురించి కంప్లీట్గా, మెకాలే గురించి వీడియోలో ఉంది. ఎవరైనా వీడియో కావాలనుకుంటే మన ప్లేలిస్ట్లో ఉంటాయి, ప్లేలిస్ట్కి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. టెన్త్ క్లాస్ ఉన్నాయి, నైన్త్ క్లాస్ ఉన్నాయి, మెథడ్కి సంబంధించి కూడా చేశాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ విద్యా దృక్పథాలకి సంబంధించి కూడా వీడియోస్ ఉన్నాయి. ఎక్స్ప్లెనేషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్, అంటే నాది నేను చెప్పుకోవడం కాదు, జస్ట్ విన్నా కూడా అర్థమయ్యే విధంగా చేశాను. ఒకసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. అయితే ఈ రెండు కూడా కరెక్టే, అంటే ఏ సరైనది బి సరైనది అనమాట. మనకి ఏకి బి సరైన వివరణ, బి సరైనది, బి ఏకి సరైన వివరణ, ఏ సరైనది బి సరికాదు అంట. మనకేంటి రెండు కూడా సరైనవే కాబట్టి బిఏకి అంటే మన వుడ్ నివేదిక హెచ్ఆర్ జేమ్స్ భారతీయ విద్యా విధానంలో మాగ్నా కార్టాతో పోల్చాడని చెప్పాం కదా. ఆ మాగ్నా కార్టాతో పోల్చిన దాన్ని ఎందుకు పోల్చాడంటే ఆధునిక భారతదేశంలో సమగ్ర విద్యా విధానాన్ని సూచించిన చార్లెస్ వుడ్ కమిటీ. అంటే ఈ విధంగా సరైన విధానాన్ని పోల్చాడు, సరై సరైన విద్యా విధానాన్ని సూచించాడు కాబట్టి ఈ హెచ్ఆర్ జేమ్స్ అనే వ్యక్తి మనకి వుడ్ నివేదికని మాగ్నా కార్టాతో పోల్చడం జరిగింది కాబట్టి బిఏకి సరైన వివరణ. అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని వ్యతిరేకించిన కమిటీ ఏంటి? ఏం కమిటీ? Charles Wood committee. అధోముఖ వడపోత విధానాన్ని తీసుకువచ్చింది మెకాలే అయితే దాన్ని వ్యతిరేకించింది చార్లెస్ వుడ్. నెక్స్ట్, విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయాలని చార్లెస్ వుడ్ సూచించిన నగరంలో లేనిది ఏంటి? మద్రాస్, కలకత్తా, బొంబాయి ఈ మూడు ఉన్నాయి ఫ్రెండ్స్, ఢిల్లీ మాత్రం లేదు. వుడ్ నివేదిక సూచించిన విద్యా దశల్లో లేనిది గుర్తించండి. వుడ్ నివేదిక మాధ్యమిక విద్యా పాఠశాలల గురించి తెలియజేసింది, ప్రాథమిక విద్యా పాఠశాలల గురించి తెలియజేసింది, పూర్వ ప్రాథమిక పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు. పూర్వ ప్రాథమిక పాఠశాలల గురించి మాత్రం తెలియజేయలేదు. ఆధునిక కాలంలో తొలి విశ్వవిద్యాలయాలుగా భావించే కలకత్తా, మద్రాస్, బొంబాయి విశ్వవిద్యాలయంలో ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ చట్టం ప్రకారం ఏర్పాటు చేయడం జరిగింది. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దేన్ని? కలకత్తా, మద్రాస్, బొంబాయి విశ్వవిద్యాలయాలని. నెక్స్ట్, వుడ్ నివేదికని అనుసరించి మన దేశంలో రాష్ట్ర విద్యాశాఖలను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఈ వుడ్ నివేదికని అనుసరించి మన రాష్ట్రంలో రాష్ట్ర విద్యాశాఖల్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు? పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో. రాష్ట్ర విద్యాశాఖ ఏర్పడిన సంవత్సరం పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి, గుర్తుపెట్టుకోండి.
ఆధునిక భారతదేశంలో స్త్రీలకు విద్యా సౌకర్యం కల్పించిన తొలి విశ్వవిద్యాలయం ఏది? ఆధునిక భారతదేశంలో స్త్రీలకు విద్యా సౌకర్యం కల్పించిన తొలి విశ్వవిద్యాలయం అలీగఢ్ విశ్వవిద్యాలయం, మద్రాసు విశ్వవిద్యాలయం, బొంబాయి విశ్వవిద్యాలయం, కలకత్తా విశ్వవిద్యాలయం. మనకి తొలి స్త్రీలకు విద్యా సౌకర్యం కల్పించిన తొలి విశ్వవిద్యాలయం వచ్చేసి మనకి కలకత్తా విశ్వవిద్యాలయంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, ఆధునిక భారతదేశంలో తొలి మహిళా పట్టభద్రురాలు ఎవరు? కాదంబరి గంగూలీ, చంద్రముఖి బసు, పై ఇద్దరు సుమిత్ర మహాజన్. కాదంబరి గంగూలీ, చంద్రముఖి బసు వీరిద్దరిని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. మొదటి పట్టభద్రులు వీరు. నెక్స్ట్ వచ్చేసి కలకత్తా, మద్రాస్, బొంబాయి విశ్వవిద్యాలయాలు వరుసగా స్త్రీలకు ఎప్పుడు ప్రవేశం కల్పించాయి? పద్దెనిమిది వందల డెబ్బై ఏడు, పద్దెనిమిది వందల ఎనభై ఒకటి, పద్దెనిమిది వందల ఎనభై మూడు. ఇదే ఫ్రెండ్స్, ఇదే కరెక్ట్. పద్దెనిమిది వందల డెబ్బై ఏడు, పద్దెనిమిది వందల డెబ్బై ఏడు, డెబ్బై ఏడు, ఎనభై ఒకటి, ఎనభై మూడు. అంటే నేను ఎలా గుర్తుపెట్టుకున్నానంటే ఏంటి కలకత్తా, మద్రాస్, బొంబాయి కదా. కలకత్తాలో ఈ సెవెన్కి ఎయిటీ వన్కి, సెవెంటీ సెవెన్కి ఎయిటీ వన్కి ఎంత డిఫరెన్సెస్? ఫోర్. ఈ రెండింటికి మధ్య ఎంత డిఫరెన్సెస్? మధ్యలో టూ ఉంది కదా, అంటే ఫోర్. అట్లా ఏదో అట్లా గుర్తుపెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీరైతే గుర్తుపెట్టుకోండి, ఎలా అయినా మనకు అడి అడిగి కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎలా అయినా గుర్తుపెట్టుకోండి. Seventy seven, eighty one, eighteen eighty one, eighteen eighty three అట్లా గుర్తుపెట్టుకోండి. కలకత్తా, మద్రాస్, బొంబాయి. నెక్స్ట్ వచ్చేసి వుడ్ నివేదిక తర్వాత ఎంతమంది విద్యార్థులు సెకండరీ విద్యను పూర్తి చేశారు? వుడ్ నివేదిక తర్వాత ఎంతమంది విద్యార్థులు సెకండరీ విద్యను పూర్తి చేశారు? ముప్పై వేల మంది విద్యార్థులు సెకండరీ విద్యని పూర్తి చేయడం జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నాటికి మద్రాస్ విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఎన్ని కళాశాలలు ఏర్పడ్డాయి? పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నాటికి మద్రాస్ మద్రాస్ విశ్వవిద్యాలయానికి అనుబంధంగా పదమూడు కళాశాలలు ఏర్పడ్డాయి. రెండు వేల మంది విద్యార్థులు విద్యను నేర్చుకోవడం జరుగుతుందన్నమాట. మహమ్మద్ మహమ్మదీన్ ఆంగ్లో ఓరియంటల్ కళాశాల ఎప్పుడు ఏర్పడింది? ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో ఏర్పడడం జరిగింది, అంతే కదా. ఎయిటీన్ సెవెంటీ ఎయిట్లో ఏర్పాటు చేసిన General Council of Education in ఇండియాను ఈ నగరంలో ఏర్పాటు చేశారు. రన్ లండన్లో ఏర్పాటు చేయడం జరిగింది. డెబ్బై ఎనిమిదిలో ఏర్పడిన జనరల్ కౌన్సిల్ ఆఫ్ ఎడ్యుకేషన్ను ఎక్కడ ఏర్పాటు చేశారు? లండన్లో. థామస్ మన్రో కాలంలో దక్షిణ భారతదేశంలో ఉన్న తఖ్తాలు అనేవి వ్యాయామ శిక్ష, చెక్కతో తయారైన పుస్తకాలు, పాఠశాలలు, కట్టె పలకలు.
ఏంటి ఈ థామస్ మన్రో కాలంలో దక్షిణ భారతదేశంలో ఉన్న తక్తాలు అంటే కట్టె పలకలు అని అర్థము. స్కూల్ అండ్ స్కూల్ బుక్ సొసైటీని ఏర్పాట్లలో సహకారం అందించిన బొంబాయి గవర్నర్ ఎల్విన్ స్టాన్ ఎల్బిన్స్టన్. పద్దెనిమిది వందల ఎనభై రెండు నాటికి మన దేశంలో ఎనభై రెండు వేల తొమ్మిది వందల పదహారు ప్రాథమిక పాఠశాలలో ఇరవై ఒక లక్షల మంది పిల్లలు విద్యను అభ్యసిస్తున్నారని పేర్కొన్న వ్యక్తి ఎవరు? M N Roy, B L Rawat, P L Rawat, Hunter. P L Rawat friends, మనం ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. వీరి ఆధ్వర్యంలో పూనా సంస్కృత కళాశాల ఏర్పాటు కావడం జరిగింది. Thomas Raleigh, Jarvi Jarvis, John Tytler, Captain Kennedy. Captain Kennedy ఆధ్వర్యంలో పూనా సంస్కృత కళాశాల పూనా సంస్కృత కళాశాల ఏర్పాటు చేయడం జరిగిందనమాట కెప్టెన్ కెండీ ఆధ్వర్యంలో. నెక్స్ట్ వచ్చేసి ఇంజనీరింగ్ విద్యార్థుల కోసం ఇంజనీరింగ్ విద్యార్థుల కోసం జార్విన్ అనే ఆంగ్ల ఉద్యోగి ఏ భాషలో పుస్తకాలు తర్జుమా చేశారు? కొంకణి అండ్ కొంకణి అండ్ మరాఠీ అనుకుంటా, మరాఠీ కొంకణి మరాఠీ కొంకణి భాషలోకి ఆయన ఇంజనీరింగ్ పుస్తకాలని ఇంజనీరింగ్ విద్యార్థుల కోసం జార్విన్ అనే వ్యక్తి ఆంగ్ల ఉద్యోగి అనమాట. ఈయన ఈయన పుస్తకాలని తర్జుమా చేయడం జరిగింది మరాఠీ కొంకణిలోకి. వుడ్ నివేదికని అనుసరించి వుడ్ నివేదికని అనుసరించి విశ్వవిద్యాలయ విధుల విధులలో సరికాని దాన్ని గుర్తించండి సరికానిది గుర్తించండి. వుడ్ నివేదికని అనుసరించి విశ్వవిద్యాలయాలు పరీక్షలు నిర్వహించడం, ప్రమాణాలు కాపాడటం, అనుబంధ కళాశాలలో పర్యవేక్షించడం, బోధన. బోధన అనేది ఆయన వుడ్ తాకీదులో లేదు ఫ్రెండ్స్. ఆయన ఎంతసేపటికి పరీక్షలు నిర్వహించాలని, ప్రమాణాలు కాపాడాలని, అనుబంధ కళాశాలను పర్యవేక్షించాలని మాత్రమే చెప్పడం జరిగింది. ఇది లేదు, అయితే ఇది ఆన్సర్ అవుతుంది. ఆంగ్లం కోసం భారతీయులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు అని సిఫారు చేసింది ఎవరు? మనకు ఆంగ్లం కోసం అంట భారతీయులు మనము వాళ్ళ ఆంగ్ల భాష కోసం ఆతృతంగా ఎదురు చూస్తున్నామంట. ఈ మెకాలే గాడు ఈయనకి మైండ్ మోకాళ్ళల్లో ఉంటుంది కాబట్టి అట్లా చెప్పిండు. వుడ్ నివేదిక విద్యా విధానంను ఎన్ని దశలుగా విభజించవచ్చు? వుడ్ నివేదిక యొక్క విద్యా విధానంను ఎన్ని దశలుగా విభజించవచ్చు? మనము ఐదు దశలుగా విభజించవచ్చు. ఏంటవి ఐదు దశలుగా విభజించవచ్చు అని చెప్పాం కదా, ఏంటది? ఇక్కడ రాస్తాను. ప్రాథమిక ఫస్ట్ వచ్చేసి ప్రాథమిక పాఠశాల, సెకండ్ వన్ సెకండ్ వన్ అంటే మాధ్యమిక పాఠశాల. ఫస్ట్ ప్రాథమిక పాఠశాల, నెక్స్ట్ మాధ్యమిక పాఠశాల, థర్డ్ వన్ వచ్చేసి మనకి ఉన్నత పాఠశాల ఉన్నత పాఠశాల. ఫోర్త్ వన్ వచ్చేసి ఫోర్త్ వన్ వచ్చేసి ఏంటి? కళాశాల. తర్వాత ఫిఫ్త్ వన్ విశ్వవిద్యాలయాలు.
అంతే. ఏ ఆధునిక పితామహుడు చార్లెస్ గ్రాంట్. ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడు Charles Wood. A and B సరైనవి, ఈ రెండు సరైనవి అనమాట. ఏ అండ్ బి అదే కరెక్టే. విద్య పితామహుడేమో చార్లెస్ గ్రాంట్ అయితే విద్యా విధానానికి పితామహుడు చార్లెస్ వుడ్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, భారతీయ భాషలో విద్యను అందించాలని తొలిసారిగా భారతీయ భాషలో విద్యను అందించాలని తొలిసారిగా పేర్కొన్న కమిషన్ ఏంటి? సార్జెంటా, లార్డ్ మెకాలైనా, హంటరా, చార్లెస్ వుడ్డా? భారతీయ భాషలో విద్యను అందించాలని చెప్పింది Charles Wood. Okay friends, next మనము హంటర్ కమిషన్ గురించి బిట్స్ చూద్దాం. Okay, thank you. Share and subscribe Yashwanth Study సర్కిల్ని.